మేడ్చల్ జిల్లా బోడుప్పల్లోని లక్ష్మీ గణపతి కాలనీ వాసులు తమ ఇళ్లకు ముంచుకొస్తున్న ప్రమాదంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాలనీని ఆనుకుని ఉన్న ఖాళీ స్థలంలో లోతుగా తవ్విన సెల్లార్ వల్ల ఇళ్లు ప్రమాదానికి గురవుతున్నాయని వాపోతున్నారు. కృత్రికా ఇన్ఫ్రా డెవలపర్స్ అనే సంస్థ డెవలప్మెంట్ పేరుతో సత్యారెడ్డి ఇతరుల వద్ద కాలనీ పక్కన ఉన్న మూడు ఎకరాలు ఖాళీ స్థలాన్ని తీసుకుంది. ఈ స్థలంలో దాదాపు ఇరవై ఐదు అడుగుల లోతు సెల్లార్ తవ్వి దాని మధ్యలోనే వదిలేశారు. ఇటీవల కురిసిన వర్షం నీటితో ఆ సెల్లార్ పూర్తిగా నిండిపోవడంతో చుట్టుపక్కల కాలనీ ఇళ్లు ప్రమాదానికి గురవుతున్నాయి. వర్షపు నీరు నిలిచి ఉండడం వల్ల పాములు, తేళ్లు వంటి విషక్రిములు కానీ ఇళ్లల్లోకి వస్తున్నాయని తెలిపారు. సమీపంలోని తెలంగాణ ఫుడ్స్ కంపెనీ డ్రైనేజీ నీటిని సెల్లార్లోకి వదులుతూ ఉండడంతో కాలనీ వాసులు ఆరోపిస్తున్నారు. కాలనీ వాసుల సమస్యపై అధికారులకు పలుమార్లు వినతిపత్రాలు సమర్పించినప్పటికీ ఫలితం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మా సమస్యను వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
ఇక్కడ ఉన్నటువంటి కాలనీ సమస్యను, ఇక్కడ ఉన్నటువంటి కాలనీ సమస్యను
అన్న మళ్ళీ.
ఇక్కడికి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క సమస్య మేము టూ థౌజండ్ ట్వంటీలో కార్పొరేటర్గా గెలిచినప్పటి నుంచే మరి ఉన్నది. లక్ష్మీ గణపతి కాలనీలో అందరూ మంచి వ్యక్తులు. అక్కడ ఉన్నటువంటి సమస్యలు మా దృష్టికి తీసుకురాని వెంటనే రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాళ్ళకున్న సమస్య ఇక్కడ ఇండస్ట్రీ జోన్ నుంచి పెద్ద వాటర్ వచ్చి చాలా ప్రాబ్లం అయ్యి వాటర్ అంతా ఇండ్ల ఇండ్ల ముందరికి వెళ్ళి దుర్గంధం ఏర్పడుతున్నటువంటి సందర్భంలో మరి తమ్ముడు లక్ష్మీ గణపతి కాలనీ అధ్యక్షుడు సంతోష్ రెడ్డి, మీ మిత్రులంతా వచ్చి నా దగ్గర కోరితే వెంటనే ముప్పై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించినాం. అది శాంక్షన్ కాకపోతే నా సొంత నిధులతోటి ఫస్ట్ వర్క్ స్టార్ట్ చేసి తర్వాత కాంట్రాక్టర్ గారికి ఆ, చేయడం జరిగింది. అది ఆ వాటర్ కాలనీకి రాకుండా మేము ఎన్నో విధాలుగా అక్కడ బయటికి డ్రైనేజ్ ద్వారా, పైప్ లైన్ ద్వారా పంపించినాం. తద్వారా ఆ తర్వాత ఈ కృతికా డెవలపర్స్ అని సత్యారెడ్డి గారు తీసుకొని వారు మేము ఇక్కడ అన్న మంచి బిల్డింగ్ కడతామన్నా ఇక్కడ అది అంటే, సరేలే భయ్, మా కాలనీ మా యొక్క ఏరియా డెవలప్మెంట్ అవుతుందని మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామంటే వారు సెల్లార్ డబల్ సెల్లార్ ఇరవై ఇరవై ఐదు ఫీట్లు తవ్వి మరి వారు కట్టుకుంటే బాగుండేదేమో, ఇక్కడ జనాలు వచ్చేది, బిల్డింగ్ తయారయ్యేది. అది కట్టుకోకుండా సుమారు ఐదు సంవత్సరాల నుంచి అలాగే వదిలిపెట్టి మరి ఆ వర్షంలో నీళ్ళన్నీ ఇక్కడ వచ్చి స్టాగ్నే స్టాగ్నే.
గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సంతోష్ రెడ్డి, శ్రీ లక్ష్మీ గణపతి కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. బోడుప్పల్ లెవెంత్ డివిజన్స్లో ఉన్న మా కాలనీ నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఎస్టాబ్లిష్ అయ్యిందండి. ఇది హేమానగర్కి ఆనుకునే ఉంటుంది. టూ థౌజండ్ ఎయిట్లో మా అసోసియేషన్ ఏర్పడింది, రిజిస్టర్డ్ అసోసియేషన్. ఈ కాలనీ అభివృద్ధి కార్యక్రమాలందరికీ కూడా ఎంసీ కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత స్థానిక కార్పొరేటర్ అండ్ మల్లారెడ్డి గారి మినిస్టర్తో వారి సహకారంతో మా కాలనీలో ఉన్న సదుపాయాలు, మౌలిక సదుపాయాలన్నింటినీ డెవలప్ చేసుకోవడం జరిగింది. మా కాలనీ ఇప్పటివరకు వన్ ఆఫ్ the best కాలనీగా prove చేసుకునే దశలో ముందుకెళ్తున్న తరుణంలో వెరీ అన్ఫార్చునేట్గా మా కాలనీకి ఆనుకుని ఉన్న మూడు ఎకరాల ఖాళీ స్థలంలో టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో కృతికా ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళు వీళ్ళు మూడు ఎకరాలని డెవలప్మెంట్కి తీసుకున్నారు. Mister Satya Reddy and other partners owners దగ్గర నుంచి తీసుకున్న తర్వాత వాళ్ళ డ- వాళ్ళ అసెట్స్ని ఇందులో ఏదో కన్స్ట్రక్షన్ ప్లాన్ చేసి చేస్తున్నాం అని చెప్పేసి దాదాపుగా నాలుగైదు సంవత్సరాలు ఆ కాలం వెలిబుచ్చారు. దాని తర్వాత కరోనా, కరోనా తర్వాత ఈ టైంలో ఒక గత రెండు సంవత్సరాల క్రితం ఎగ్జాక్ట్గా ట్వంటీ ఫైవ్ ఫీట్ డెప్త్, మీకు వెనకాల కనిపిస్తున్న ట్వంటీ ఫైవ్ ఫీట్ డెప్త్తో సెల్లారు తీయడం జరిగింది, మొత్తం ఎంటైర్ ఏరియా మొత్తం కూడా. సో దానివల్ల మా కాలనీకి ఆనుకుని ఉన్న నివాస యో- ఆ, సముదాయాలన్నీ కూడా చాలా చాలా వరెస్ట్ పొజిషన్లకు వచ్చినాయి. ఆ ట్వంటీ ఫైవ్ ఫీట్ తీయడం వల్ల మొత్తం వాటర్ అంతా స్టాగ్నేట్ అయిపోయి.